క్లాత్ కానీ బాగుందమ్మే. రూబీ 2x2 Aravinda ఏదో.
ఒంగోలు అది కదా, 80 ముక్కనే కదా అది.
ఇదే ఏం పాడో నాకు మీటర్ మిగులుతుంది.
మీటర్ది కాదులే, 80దే.
ఓ కరెక్ట్ పెట్టానే. ఇది నా కొలత.
ఇది ఇట్లా ఫోల్డింగ్ చేసాం కదా. మార్కర్ ఇది.
తీస్తా.
అబ్బో అత్తో, నువ్వు నీ మిషన్ రెండు కనిపిస్తున్నాయి.
ఏమంటారు చూడు, కోడలు చెత్త కుట్టు చీరల్లో వాళ్ళు మరి కరెక్ట్గా చెప్తారు. వీళ్ళు చెత్త
అసలు మన గ్యాంగ్లో అత్త జాకెట్లు కుట్టుకునేది, కోడలు జాకెట్లు కుట్టుకునేది ఇద్దరు ఎవరైనా ఉన్నారా? మన ఇద్దరం తప్ప. టైలర్ అత్త కోడళ్ళు.
అమ్మే అరే అందరు అడుగుతారు నువ్వు జాకెట్ కుట్టుకుంటావని నన్ను. నువ్వు జాకెట్ కుట్టుకుంటావు అంటే మా ఆయన
ఇంకా పీసు.
అప్పుడు అడిగి నేను చెప్పలేని వీడు. ఇద్దో ఇది ఇట్లా చూసిన, ఈ పొడవు చూసిన,
మన అన్ని టేప్ కొలతలు.
మాది గుడ్డి లెక్కలే.
నాకు ఇట్లా సైజులు రాదు, టేప్తోనే గుర్తుపెట్టుకుంటా.
అప్పుడు నేర్పించింది కానీ ఏందో నేను గుడ్డిగా కట్ చేసుకుంటే అది నాకు సరిపోతుంది. నల్గొండలో ఉన్నప్పుడు అండాలని ఉన్నది ఒక ఆమె, ఆ కాడ జాకెట్ మట్టుకే నేర్చుకున్నా.
యూట్యూబ్ పెట్టుకొని ఇప్పుడు బాగా అలవాటు అయిందిలే జాకెట్లు కదా,
ఏం పాడమ్మా
అన్నీ వచ్చేస్తున్నాయి దీంట్లో.
ఇదిగాని వదిలిన కుట్టుకు ఇది ఇలా పెట్టి ఇది
షోల్డర్ పెట్టినావు,
సోలరు కొద్దిగా అంత కట్ చేస్తా గుర్తుపెట్టుకొని.
అదే మార్కర్.
ఇంత ఈ నుంచి ఇంతవరకు కదా కొద్దిగా ఎగస్టా, కొద్దిగా కటింగ్ పోవద్దు, గుడ్డి లెక్క.
అదే.
104 అనుకుంటే నేను చెప్పాను. అదిగో సంకది ఇది ఈడ ఎక్కువ, ఇదిగో ఇది కుట్లల్లోకి, అది కుట్లల్లోకి ఆడబెట్టా.
ఇదేమో దానికి లోపల అంత బట్ట అవసరం లేదు కదా దీనికి, ఈ సైజ్ పైన సరిపోయింది.
ఏమన్నా పెట్టిన లూజ్ ఎక్కువ పెట్టుకున్నా కాబట్టి ఇది ఎక్కువ వచ్చింది బాగా, అంతే కదా. సంక తీస్తా ఈ నుంచి ఇట్లా, ఈ నుంచి మెడ ఇది రౌండ్ వెనక రౌండ్ తీయద్దు, ఇలా చూసుకొని మెడ వెనక ఇది చూసుకుంటా.
అదే.
రౌండ్ రౌండ్ చూసుకుంటే తక్కువ ఉంటే ఇంకొంత మెడ పెంచుకుంటా, కట్ చేస్తా. ఇది ఉందా
ఇవి ఇక్కడ టక్స్ మార్కింగ్ కానీ ఈడ స్టిచ్లది కానీ ఏది పెట్టుకోవా?
ఏమి ఇస్తాను.
మెడ ఒకటి, షోల్డర్ ఒకటి, ఆర్మ్ హోల్ ఒకటి చూస్తావు.
ఇది కుట్టుకు బాయ్, ఇది ఈడికి.
ఆ, ఆ,
ఇప్పుడు అందాజుగా ఇది కట్ చేస్తా.
ఆ,
కుట్టిన తర్వాత ఈ మెడ మళ్ళీ అప్పుడు ఇది కుట్టు ఇది అది చూసుకొని మళ్ళీ మెడ తక్కువ ఉంటే మళ్ళీ కట్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
పట్టి అయినప్పుడు మెడ పట్టేసుకో ముందు అంటే ఎప్పుడో జాకెట్లు కదా, రూబీ కాబట్టి బాగానే సరిపోతాయిలే నాకు.
ఆ. కట్ చెయ్యి ఇదో.
పెద్దోడు అది ఏం అనుకుంటానని వాళ్ళు అనుకున్నాడు. నాకు అంత సమానం ఉంది, నాకు అన్ని తక్కువ లేకుండా.
ఉమ్. ఈ కత్తెరలే బాగున్నాయి తెలుసా, ఇనుప కత్తెరలు దండగా
నేను ఇది కొనుక్కు చాలా
ఉన్న ఇంటి దగ్గర. ఇప్పుడు అందరు ఇవి నల్లయే వాడుతుర్రు కత్తెరలు. ఎంత షార్ప్ ఉంటాయి, పడితే ఏదో కట్ అయ్యేటట్టు అనిపిస్తాయి అవి కత్తెరలు, అంత తేజు.
నాది
ఉమ్,
లూజ్ చూసుకుని అందాజు చూసుకుని ఈడొక టక్స్ ఆడొక టక్స్ వేస్తా.
ఉమ్,
భుజాలు ఇది దీన్ని చూసుకుని ఇట్లా వేసుకుని వేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం పెట్టే అవసరం లే,
ఉమ్. అందుకే నాకు టైం వేస్ట్ అయ్యేటట్టుంది.
మరి అన్నీ చూసుకుంటావా
అందరివి వేరు వేరు ఉంటాయి కదా, ఇంకొక్కొక్కటి ఒక్కొక్కలాగా చేసుకుంటా పెట్టుకోవాలి.
కుడతాను అవసరం లే,
మళ్ళీ చూసుకుంటావు.
చూసుకుంటా. అదే మెడ చెప్తే నేను నీకు అది అప్పుడు మళ్ళీ మెడ చూసుకొని రౌండ్ తీసుకుంటామే.
ఉమ్, ఉమ్. ఆ,
ప్రస్తుతానికి అలా కట్ చేసుకుంటా.
అదే.
ఇదంతా కుట్టిన తర్వాత అది వెనక చూసుకొని ఇది కుట్టి అయిపోయినాక ఎంత పోతుంది కుట్టలేక మళ్ళీ మెడ చూసుకొని మళ్ళీ రౌండ్ తీసుకుంటా.
ఉమ్,
అప్పుడు ప్రస్తుతానికి అలా కట్, తర్వాత మళ్ళీ రౌండ్ కట్ చేసి తీస్తా.
ఉమ్. అదేలే.
ఇప్పుడు ఊరికి అలా కట్ చేసుకున్నా, మళ్ళీ రౌండ్ తీస్తా అనమాట.
ఉమ్, ఉమ్. చేతులు తీసావా, ఫ్రంట్ తీసావా దీంట్లో ఫస్ట్?
చేతులు తీసినాక ఇగో ఇది మొత్తానికి నాకు సరిపోతుంది చేతులు.
ఉమ్, అవును, టేప్తోనే అలవాటు అయిపోయింది. ఇవి సంకతి చూసేసుకుంటా బ్యాక్ది, చేతులు దాని ప్రకారమే కట్ చేసుకుంటా. ఇంకా వాటి ఏం చూడను, ఇంకా ఇట్లా పొడవు చూస్తా అంతే, చెయ్యి రౌండ్ చూసుకుంటా.
ఏమన్నా నాకు పొడుగుంటాయి పొడుగు
ఎవరైనా నేర్పించింది అలవాటు అయ్యేది వేరే, మన సొంతంగా అన్ని బ్లౌజులు పాడు చేసుకొని నేర్చుకోవడము వేరే కదా. నాకైతే ఇంతకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేర్చుకున్నట్టున్న టైలరింగ్ నేను. ఉమ్.
ఇలా అందుకని ముందే ఇట్లా పెట్టేసుకుంటా.
కింద హెమ్మింగ్కి పట్టి చేతులు పొడవు సైజు, సంక సైజు అంతే.
ఇదో అంతే, న్యాయం ఉంది ఆడ అంతే కదా.
ఉమ్. ఇంక ఈడ దాకా వచ్చింది, ఇంక ఈడ మార్కింగ్ చేసుకుంటూ ఆడ మార్కింగ్ చేసుకో.
ఈడట్ట కుట్టు పెట్టుకుంటే ఇది కుట్లో లేవద్దు, కొద్దిగా
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది అనవా ఇట్లా?
ఒకటి ఊరికి అందాసు కట్ చేసు
మస్తు చాక్ పీస్ మిలుగుతుంది నీకు.
అందాసు.
కట్ చేసి అంటే నువ్వు వేరే వాళ్ళకి కుడతావు కాబట్టి జాగ్రత్త కట్ చేస్తాను.
ఆ!
నాదేముంది, నా సంబడం ఎట్ట కుట్టుకుంటే ఏమవుతుంది నాకు, అది అయిపోయినది.
హుహు. కానీ సరిపోతాయి కదా నీకు.
ఇప్పుడు ఇది బాగా
హ్మ్. సరిపోయింది. అది కాటన్‌ది కదా ఇంకా.
నాది బాడీ సరిపోయేటట్టు లేదే.
హ్మ్. హ్మ్.
క్రాస్ కటింగ్కు ఎలా వచ్చో చూసుకొని కట్ చేసుకుంటా.
హ్మ్. సంకలల్లో పీసులు జాయింట్లు పడ్డా ఏమైతది? ఏం కాదు కదా! ఇప్పుడు 80లో జాకెట్ కొంతమంది రాదు కదా అస్సలకి.
నేను అలా చూసుకుంటాను. మే రెండో దానికంటే ఇలా పెట్టుకుంటా.
హుహు. ఇప్పుడు ఇది ఈడికి సరిపోతది కదా!
రెండో దానికి కానీ రావాలి కదా, మనం ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తే రావు కదమ్మా.
రెండోది అట్టు పెట్టుకో ఇంగ. హ్మ్.
ఇదిగో ఇట్లా చూసి ఇది కట్ చేసుకుంటా ముందు, తర్వాత అది అట్లా కట్ చేస్తా.
ఇటొచ్చింది. హ్మ్.
ఇప్పుడు ఇది వస్తుంది.
హ్మ్. వేసిన మార్కింగ్ ఇది? పట్టుకో ముక్క.
ఇంకా గీసింది కట్ చేయకుండా అలాగే పెడతా.
హ్మ్.
పొరపాటున మళ్ళీ రెండు చెడుతానులే.
హ్మ్. ఇది ఫ్రంట్. ఎంత ఉందంత పెట్టుకో.
ఊరికే ఊరికే అందాసు.
నువ్వేడ నేర్చుకున్నావు గిద్దలూరా?
నల్గొండలో
నల్గొండలోనా?
మిషన్ కొన్నదాన్ని ఒక దగ్గర దగ్గర పోతే సరిగా నేర్పుకుంటే నా జాకెట్ నేర్పలేదు.
ఆ!
300 ఇచ్చి
నెలకు 300?
మొత్తానికి 300 గుర్తులే. 30 ఏళ్ళు
ఆ రోజులలో 300 అంటే ఎక్కువ కాదు.
30 ఏళ్ళు ఎంత అవుతుంది?
నల్గొండలో ఏ సంవత్సరంలో ఉన్నారు?
పిల్లలు చిన్నోళ్ళు అప్పుడు సిద్ధు స్కూల్కి వెళ్తున్నారు ముక్కలు.
సంవత్సరాలు 30 ఏంటియా 40 ఏంటియా? అవునే. అయ్యో!
ఎందుకంటే రెండు మడత పెడితే మనకి ఈజీగా అయిపోద్ది.
ఆ!
కానీ క్లాత్ లేనప్పుడు ఇలా కట్ చేసుకో.
ఆ, అవును. ఇది
ఏముంది, కొలతలు చూసుకుని కట్ చేసుకుని రెండు ఒక దాని మీదే పెట్టేది కట్ చేస్తాం. మళ్ళీ ఈ ముక్క తీసి దీని మీద పెట్టుకుంటా.
ఆ! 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 అర్థమైంది.
ఇప్పుడు ఇదే కట్ చేసే అవసరం లే.
ఆ! అవును.
ఇది కొలత చూసుకుని ఒకటి కట్ చేసుకుని మళ్ళీ రెండు మీద పెట్టి ఇప్పుడు ఇది ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అర్థమైందే?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
బ్లాక్ మార్కింగ్ మైన పెట్టినావా?
ఊరికి అలా పెట్టి మళ్ళీ కట్ చేస్తామే.
హ్మ్. హ్మ్.
రెండు సమానంగా అయితే నీట్ కట్ చేస్తా. ఈ నేర్చుకోకుండా అది అందాజు కట్ చేసి కుట్టుకుంటా డ్రెస్సులు.
హ్మ్.
దాని టాలెంట్ వేరే, పెద్దది అట్లా కాదు.
హ్మ్.
జాకెట్లో కుట్టుకోలే నేను.
ఎట్లయినా కాటన్ కాటనే, ఇవి ఇవే, జార్జెట్వి జార్జెట్వే.
అందాజుకి అట్లా కట్ చేసుకునేది మళ్ళీ అన్ని సరి చేసుకుంటాం మిట్ట.
ఏమోలే, ఫస్ట్ కుట్టేటప్పుడు ఎట్లనే సెట్ చేసుకోవచ్చులే.
ఇప్పుడు ఈ మీద కానీ మళ్ళీ కట్ చేస్తా, చిన్నగా కట్ చేస్తా ఊరికే అందాజుకి అట్లా అవన్నీ మళ్ళీ కట్ చేసుకుంటాను నిదానంగా.
అదే అదే. వీటికి దేనికి అతుకులు పడలే. ఈ వచ్చిన ముక్కల క్రాస్ పట్టీలు, షేప్ పట్టీలు, కాజాలకి, ఉక్సులకి అన్నిటికి సరిపోతుంది.
షేపులు అన్నిటికీ వస్తుంది.
మస్తు అవుతుంది ఇది.
అందుకే ఒక ముక్క అట్ట ఒక ముక్క ఇట్ట తీసిందని అంత మిగిలింది. డబల్ మనం ఈజీ కట్ చేయని డబల్కు ఇది సరిపోలే, అందుకని ఇలా కట్ చేసుకుని అలా పెట్టుకునేది.
సరిపోదు.
కుట్టేటప్పుడు అన్నీ కట్ చేసుకుని అట్లా కుట్టు.